పెద్దలకందరికీ నమస్కారం. నిన్నటి దినము డోన్ టీడీపీ నాయకులు గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి బుగ్గన సార్ మీద రెండు ప్రధాన అభియోగాలు తీసుకొచ్చినారు. నాకు తెలిసి అది తొందరపాటు నిర్ణయం అనుకుంటున్నాను. తెలుగుదేశంది సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. కొంచెం జీవోస్ చదివి లేదా పేపర్లు అడిగి హాస్పిటల్లో ఎక్కడన్నా తీసుకొని మాట్లాడింటే బాగుండేది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు ప్రధాన ఆరోపణల్లో ఒకటి, 3 కోట్ల రూపాయలు పాత హాస్పిటల్కు శాంక్షన్ అయినాయి, టెండర్ అయింది, వర్క్ ఎగ్జిక్యూట్ చేయకుండా బుగ్గన సార్ 3 కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పేసి ప్రధాన అభియోగం ఒకటి ఆయన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన బాధ్యత డోన్ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది కాబట్టి ఆ దిశగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. 18/11/2019లో జీవో కాపీ ఇది. ఇది 30 బెడెడ్ హాస్పిటల్ నుంచి 50 బెడెడ్ హాస్పిటల్కు కన్వర్ట్ చేస్తూ డోన్ హాస్పిటల్ని, అంటే రాష్ట్రంలో దాదాపు 47 హాస్పిటల్కి సంబంధించిన జియో కాపీ ఇది. దాంట్లో డోన్ కూడా ఉంది. ఈ జియో కాపీ మీకు జిరాక్స్ కాపీ కూడా ఇస్తా, తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. 18/11/2019 అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత 30 బెడెడ్ హాస్పిటల్ నుంచి 50 బెడెడ్ హాస్పిటల్కు కన్వర్ట్ చేస్తూ జీవో కాపీ. అప్పుడు ఏమైందంటే 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఈ వర్క్స్ చేయాలని నిర్ణయించుకున్నారు. కొన్ని వర్క్స్ చేయాలి, అప్గ్రేడ్ చేయాలి, అక్కడ దాంట్లో చిన్న చిన్న వర్క్స్ చేయాలని చెప్పేసి కొంత శాంక్షన్ వచ్చింది 3 కోట్ల రూపాయలు. అది వాస్తవం. అయితే సబ్సిక్వెంట్గా ఇమీడియట్గానే నెక్స్ట్ 17/2/2020లో ఇది ఒక జీవో కాపీ ఏరియా హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తూ డోన్ హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా 100 బెడెడ్ హాస్పిటల్ చేస్తూ ఏరియా హాస్పిటల్ శాంక్షన్ చేస్తూ జీవో కాపీ ఇది. మేము వాళ్ళకు కూడా కావాలంటే టీడీపీ వాళ్ళకు ఒక జిరాక్స్ కాపీ కూడా వాళ్ళకు కూడా ఇస్తాం. అంటే 2019లో 30 బెడెడ్ హాస్పిటల్ నుంచి 50 బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అవుతూ తర్వాత 2020 17/2/2020లో ఇంకొక ఏరియా హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్కు ఏర్పాటు చేస్తూ దాదాపు 26 కోట్ల రూపాయలతో శాంక్షన్ వచ్చింది. సో ఈ 26 కోట్ల రూపాయలతో ఓన్లీ మెయిన్ బిల్డింగ్ మాత్రమే కన్స్ట్రక్షన్, అక్కడ ఉన్న మధ్యలో ఉన్న మెయిన్ బిల్డింగ్ మాత్రమే ఈ 26 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. అది కడతారు మొత్తం. సో పాత హాస్పిటల్ని మనం క్లోజ్ చేస్తున్నాము. మళ్ళీ అక్కడ 3 కోట్ల రూపాయలు గతంలో శాంక్షన్ అయిన అమౌంట్కి ఎందుకు అది క్లోజ్ చేసే హాస్పిటల్కి మెయిన్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఆ డబ్బులు ప్రజాధనం వృధా అవుతుందన్న ఉద్దేశంతో బుగ్గన సార్ సీఎం గారితో మాట్లాడి ఇంకో జీవో తీసుకొచ్చి ఆ 3 కోట్ల రూపాయలు కూడా అక్కడ వాడుకునే విధంగా ఒక జీవో తీసుకొచ్చినారు. దాంట్లో ఏమేమి ఏమేమి కట్టినారంటే మెయిన్ గేట్ కాంప్లెక్స్ కలర్ ఫొటోస్తో సహా ఉన్నాయి. ఆ 3 కోట్ల రూపాయలతో కట్టిన ఐటమ్స్ నేను చెప్తున్నాను. అది మీకు అంత కాపీస్ ఇస్తాను నేను. 3 కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ నంబరు అంతా ఉంది. కేఎంబి ప్రాజెక్ట్స్ అని హైదరాబాద్ వీళ్లకు ఏమేమి కట్టినారంటే ఆ 3 కోట్ల రూపాయలతో మీరు కట్టలేదంటున్నారు, అంటే కట్టకుండా 3 కోట్ల రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారు అంటున్నారు. అక్కడ కట్టినాము, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అందుకే మీ కొరకే ఒక కలర్ జిరాక్స్ కూడా తీసుకురావడం జరిగింది. మెయిన్ గేట్ కాంప్లెక్స్ ఉందా లేదో వెళ్ళి చూడొచ్చు మీరు. కాంపౌండ్ వాల్ వచ్చేసి ఇది వెస్ట్ సైడ్ 4 సైడ్స్ కట్టినాము. ఇది సౌత్ సైడ్, ఇది నార్త్ సైడ్, ఇది ఈస్ట్ సైడ్. అంటే 4 సైడ్స్ వాల్, మెయిన్ ఎంట్రన్స్, తర్వాత అంబులెన్స్ పెట్టుకోవడానికి గ్యారేజ్, ఇది ఒక ఫోటోగ్రాఫ్. మార్చర్లో ఇంకొక భాగం. తర్వాత సీసీ రోడ్స్, హాస్పిటల్కి చుట్టూ సీసీ రోడ్స్ వేసి 4 సైడ్స్ కంప్లీట్ సీసీ రోడ్స్ వేసి 4 సైడ్స్ సీసీ రోడ్స్. తర్వాత బయోమెడికల్ వేస్ట్ అంతా స్టోరేజ్ చేయడానికి, ఆ ప్రాసెస్ చేయడానికి అదొక సెంటర్ కట్టారు. వాటర్ సంప్, ఇవన్నీ రోడ్స్, ఈ main entrance, mortuary, ambulance garage, biometric waste చేసుకునే దానికి వాటర్ సంప్, ఇవన్నీ కలిసి 3 కోట్ల రూపాయలతో కట్టినవి. కట్టకుండా డబ్బులు తీసుకున్నారనేది చాలా దారుణమైన అభియోగం. మీరు వెళ్ళి చూడొచ్చు. సో మెయిన్ హాస్పిటల్ 26 క్రోర్స్తో మెయిన్ హాస్పిటల్ కట్టినాము. 3 కోట్ల రూపాయలతో ఇవన్నీ కట్టడం జరిగింది. తర్వాత ఇంకొక ఆరోపణ ఆయన ప్రధానంగా చేసింది వచ్చేసి, అది వచ్చేసి ఏమంటారు, ఎందుకు డోన్లో ఉన్న కాంట్రాక్టర్కి ఇవ్వలేదు, వేరే హైదరాబాద్లో ఉండే కాంట్రాక్టర్కు ఇచ్చినారు అనేది. ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి వస్తుంది. ఇది ఓపెన్ టెండర్, ఎంటైర్ స్టేట్లో ఓపెన్ టెండర్ ఒకటి. ఇంకోటి డోన్ ఒకటే కాదు, 17 హాస్పిటల్స్ ఆయన టెండర్ వేసింది. మొత్తము కర్నూలు జిల్లాలో 17 హాస్పిటల్స్కి ఆయన టెండర్ వేసాడు. ఇది మొత్తం ఆయన 17 హాస్పిటల్, కర్నూలు జిల్లాలో 17 హాస్పిటల్కి సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్న కాపీ. సో ఇది ఒకసారి చూడవచ్చు. ఇది పెద్ద అగ్రిమెంట్.
సో 17 హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్ చేసే, నాకు తెలిసి దాదాపు వందల కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ చేసే, టెండర్ వేసే ఎంత కెపాసిటీ ఎలిజిబిలిటీ ఉండే కాంట్రాక్టర్ డోన్లో నాకు తెలిసి అయితే లేరు. మరి ఎవరైనా వేసుకోవచ్చు, ఇది ఓపెన్ టెండర్, ఎలిజిబిలిటీ ఉంటే ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. తర్వాత ఆయనకి ఎప్పుడెప్పుడు ఎంతెంత బిల్లులు చెల్లించినారు, వర్క్ ఆర్డర్స్ ఎప్పుడెప్పుడు అయినాయి, ఏం కథ, కాపీస్ అన్నీ ఉన్నాయి. అంటే ప్రతి టైం టు టైము ఎంత వర్క్ జరిగింది అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఇన్ని డీటెయిల్స్. ఆయన కూడా కొంచెం దయచేసి చదివి తర్వాత స్టేట్మెంట్స్ ఇస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. ఇంత డీటెయిల్గా ఉంది, మీరన్నీ చూసుకోవచ్చు. మరి ఇటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మంచి సంస్కృతి కాదు. డోన్ టీడీపీ మరి ముఖ్యంగా సెల్ఫ్ గోల్ వేసిపోయింది. బుగ్గన సార్ చాలా క్లియర్ వైట్ పేపర్, ఆయన ఎటువంటి అభియోగాలు లేవు. 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి, 14 సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆయన సంబంధించిన ప్రెస్ మీట్స్ కానీ, అసెంబ్లీలో ఆయన మాట్లాడే క్వశ్చన్స్ కానీ, ఆయన సబ్మిట్ చేసిన పేపర్స్ కానీ ఇంతవరకు కౌంటర్ వేయలేకపోయినారు. అదే ఆయన చిత్తశుద్ధి. బుగ్గన సార్ చాలా క్లియర్. రాయల్ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పటి నుంచో కోట్లకు అధిపతులు. వాళ్ళు ఇటువంటి చిల్లరగా 3 కోట్ల రూపాయలు, కోటి రూపాయలు తీసుకునే అట్లాంటి సంస్కృతి కాదు. ఆయన నీతి నిజాయితీతో రాజకీయం చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయం పోరాటం చేసి ఇప్పుడు మొదటిసారిగా ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఆ స్థాయిలో ఉన్నారు. ప్రజలకు సేవలు అందిస్తున్నారు. దాదాపు 3000 కోట్ల రూపాయలు పైచిలుకు డబ్బు ఖర్చు పెట్టి డోన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ ఇదేనే కాదు, హాస్పిటల్కి సంబంధించి కాదు, మీరు చేసే ఏ అభియోగాలు కూడా మా దగ్గర అన్ని రికార్డెడ్ పేపర్స్ ఉన్నాయి. దయచేసి మీరు ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు, సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ.
ఓకేనా? నిన్నటి తెలుగుదేశం పార్టీ సభ్యులు మర్రి రమణ గారు ఇచ్చినటువంటి కౌంటర్కి చాలా చక్కగా చైర్మన్ రాజేష్ అన్న గారు అయితేనేమి, సోదరుడు చంద్ర గారు చాలా క్లియర్గా చెప్పినారు. ఒకటే రాజేష్ అన్న చెప్పినట్టు ఆ యొక్క 3 కోట్ల పనులకు సంబంధించిన ప్రతి ఒక్క ఫోటో ఎవిడెన్స్ ఉంది. కాపీ మీకు కూడా ఇస్తున్నాం, వాళ్ళకు కూడా ఇస్తాం. దాని మీద పోతే దాని ఆయన మ్యాటర్ వాళ్ళు చెప్పినారు కాబట్టి ఆయన ఏమన్నాడు, మీ తాత దగ్గరికి నువ్వురా, గాంధీ తాత కాడికి మేము వస్తా ఉన్నారు కదా, అక్కడికి ఎక్కడికి పోతు, ఈ యొక్క 3 కోట్ల పనులలోనే మార్చిరి అనేది ఉంది, ఆ మార్చిరి దగ్గర నీకు గుండు కొట్టాల, నువ్వు బతికున్న శవంతో సమానం. నువ్వు అన్న వల్ల గుండు కొట్టించుకుంటా, నువ్వు ఇచ్చినా మేము రా గుండు కొట్టించుకో, మేము ఆధారాలతో సహా కాంపౌండ్ వాళ్ళకి ఎంత, రోడ్స్కి ఎంత, బయోమెడికల్కి ఎంత, మెడివేస్ట్కి ఎంత క్షుణ్ణంగా ఇస్తున్నాం, ఇచ్చాం. ఎప్పుడైతే హాస్పిటల్ అనేది అక్కడ లేదో గ్రాంట్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత అప్పటికే అప్గ్రేడ్ హాస్పిటల్గా 100 పడకలుగా వచ్చింది. 26 కోట్లు శాంక్షన్ ఒకటి, 3 కోట్లు ఒకటి, 8 కోట్లు ఒకటి, సపరేట్ సపరేట్ ఫండ్స్. మంత్రి గారికి ఉన్న ఆలోచనను బట్టి చొరవతో ఏ విధంగా ఏ ఏ ఫండ్స్ నుంచి ఎలా తీసుకురావాలనే ఒక ఆలోచనతో దశల వారీగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ రావడం జరిగింది. 26 కోట్లు అనేది 100 బెడెడ్ హాస్పిటల్కి అయింది, 3 కోట్లు కాంపౌండ్ వాల్ ఇవన్నీ అయింది, 8 కోట్లు పైన ఇంక్రీజ్ చేసుకోవడానికి అయింది. వాటన్నింటినీ చక్కగా చేసుకోవడం జరిగింది. దీంట్లో మీ కడుపు అంటే ఏమో అర్థం కాలే. నిజంగా నువ్వు సరైన వ్యక్తివైతే గతంలో కూడా చాలామంది ఇట్లానే మంత్రివర్యుల మీద, మా రాజారెడ్డి అన్న మీద చాలా కామెంట్స్ చేసినారు. వాళ్ళన్నీ కూడా నెరవేర్చుకోలేదు, పోనీలేని వదిలేసినాం. నీ విషయంలో మాత్రం వదలం. ఖచ్చితంగా నువ్వు మార్చడి దగ్గర వచ్చి గుండు కొట్టించుకోవాల్సిందే. అంతవరకు సోదరుడు మాట్లాడుతూ ఇంకో మాట అన్నాడు, ఎపిసోడ్ 2 అని. ఎపిసోడ్ 2కి ఆయన ఇప్పుడే ఆల్రెడీ వీడియో మళ్ళీ ఇంకోటి కామెంట్ పెట్టినంత ఏదైతే ఆర్టీ యాక్ట్ అని ఒకటి ఉందో, 10 రూపాయలు స్టాంప్ వేయడం, 100 రూపాయలు పేపర్లు ఖర్చు పెట్టడం, దాన్ని తీసుకొని మాట్లాడితే అవి మాట్లాడేటప్పుడు కూడా ఇచ్చిన పేపర్లను కూడా నువ్వు కరెక్ట్గా చూసుకోలేని వ్యక్తి నువ్వు. నీవు మాట్లాడుకుంటూ పోతే నీవు అన్ని చరిత్రలు దండి ఉన్నాయి. రైల్వే ఉద్యోగస్తుల తాలిబోట్లు ఎన్ని మీ ఇళ్లలో తాకట్టు ఉండేదంతా కూడా తెలిసిందే. రైల్వే సొమ్ములు వాడుకొని రైల్వే వాళ్ళని ఎంత ఎంచి వాళ్ళని ఎంత ఇబ్బందులు పెడుతూ ఈ రోజు వరకు కూడా మీ ఇంట్లో గుమాస్తాగిరీలు చేయించుకుంటున్నారు వాళ్ళని. అదిగాక విద్యను అందించే వ్యక్తులు ఎలా ఉండాలనేది తెలుసుకోకుండా వాళ్ళ దాంట్లో కూడా ఉన్నాయి. నువ్వు ఎపిసోడ్ అంటున్నావు కదా, ఇంకా కిందికి దిగజారుకుంటూ పోతే నువ్వు ఎక్కడెక్కడ నీ కార్యకలాపాలు జరిగినాయి, ఎన్ని క్రైమ్ కేసులు ఉన్నాయి, ఎక్కడ నువ్వు జైలు జీవితం గడిపి వచ్చినావు, దేని మీద బెయిల్ తీసుకున్నావు, ఎక్కడ ఫోర్జరీలు చేసి ఏ ఉద్యోగస్తుల్ని నువ్వు ఫోర్జరీ చేసి స్టాంపులు వాడుకున్నావు, వాటి నుంచి నువ్వేమేమి ఎదుర్కొన్నావు అన్నీ కూడా మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముందుకు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం. తేటతెల్లం చేస్తాము. ఖబర్దార్, ఇంకొకసారి మంత్రివర్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మీరు వ్యాఖ్యలు చేయాల్సిందిగా కోరుతున్నాం. మామూలుగా చమ్మక్ చంద్ర జబర్దస్త్ గురించి చెప్పినావు కదా, నువ్వు బుడుబుక్కల కంటే ఘోరం. ఎవరి దగ్గర కొడతావు? ఉన్నారు కదా నా రెడ్డమ్మలు వాళ్ళ గడవై అమ్మ పలుకు జగదమ్మ పలుకు అని నువ్వు వాళ్ళ కొట్టడానికి, వాళ్ళ దగ్గర మొప్పు పొందడానికి ఈ బుడుబుడకల యాక్షన్లు చేయొద్దు దయచేసి. ఇప్పుడే నిదర్శనం విజయ్ థియేటర్కి గేట్ ఇప్పుడు వరకు కూడా ఎందుకు మూసుకున్నావు? ఆ డోర్ ఓపెన్ కాకుండా రోడ్డు పెడితే ఎంత, దానికి ఎందుకు పెట్టుకున్నావు? నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఆస్తుల్ని ఎక్కడెక్కడ నువ్వు ఏదైతే ఆ యొక్క లోబడి, అంటే విధులకు, కండిషన్స్కు లోబడి మీరు చూపించి తర్వాత దాన్ని అన్యాక్రాంతం చేసి దాన్ని అన్ని మార్చుకున్నాం. రాబోయే రోజుల్లో అన్నిటికీ గుణపాఠం చెప్పే రోజు ముందే ఖచ్చితంగా ఉంది. మా మంత్రివర్యులు ఇచ్చిన ఒక మంచి సందేశం సమాజానికి అందుతున్నటువంటి భావితరాల భవిష్యత్తుకైతేనేమి, ఆయన యొక్క నడవడికను బట్టి మేము ఇంతలోనే మా పరిధి పెట్టుకొని ఉన్నాం. ఇంతకు మించిగా ముందుకు పోతూ పోతే రాబోతున్న రోజుల్లో చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.